ఫ్రెండ్స్, నేనైతే బూరెలు అయితే వేద్దామని అయితే పచ్చిశనగపప్పు అయితే ఉడకబెడుతున్నానండి. పచ్చిశనగపప్పు అయితే ఉడుకుతుంది. పచ్చిశనగపప్పు ఉడికాక అయితే బెల్లం అయితే వేస్తాను నేను. ఇది ఇంకా ఉడుకుతుంది. ఉడికాక అయితే బెల్లం అయితే వేస్తాను. ఇదిగోండి, కొద్దిగా ఉడకనియాలి. ఉడకనిచ్చాక బెల్లం వేస్తాను. బూరెలు అయితే వండుతాను అండి ఇవాళ. బూరెలకి ఇదిగో మినపగుళ్ళు అయితే నానబెట్టానండి. మినపగుళ్ళు ఇవి మినపగుళ్ళు అయితే నానబెట్టాను. బూరెలు అయితే వేసేటట్టు చూపిస్తాను. ఇవన్నీ కలిపాక పూర్ణం కూడా బెల్లం వేసేటట్టు చూపిస్తాను. ఓకే అండి ఫ్రెండ్స్, ఇదిగోండి బెల్లం అయితే వేసేసాను. పప్పు అయితే ఉడికింది. ఇదిగోండి బెల్లం అయితే వేసేసాను. ఇంకోండి బెల్లం ఇలా తీ, దగ్గరది ఇలా పైకి తీ. బెల్లం వేసాక ఇంకో చూడండి, ఇలాగా పప్పు గుత్తి అయితే మెత్తగా చేస్తున్నాను. ఎందుకంటే ఇలా చేసుకోతే నేను బెల్లం వేసాక అయితే బిగిసిపోతుంది పప్పు అన్నది. అందుకు నేనైతే పప్పు గుత్తి అయితే ఎట్టి కలబడేస్తున్నాను. ఉడికిపోయిందండి. ఇదిగోండి పూర్ణం అయితే ఉడికిపోయింది దగ్గరికి. నేనైతే ఉండలు అయితే చేసుకుని ఉంచుకున్నాను. ఉండలు అయితే ఇదిగోండి బాగా చేసుకున్నాను. పప్పు అయితే కడిగాను. కడిగి అయితే రుబ్బేస్తాను. రుబ్బేసి బూరెలు అయితే వేసేస్తానండి. ఫ్రెండ్స్, ఇదిగోండి పిండి అయితే కలిపేసాను. రుబ్బేసుకుని అయితే వరిపిండి కూడా కలిపేసానండి. కలిపేటట్టు చూపించలేదు, వీడియో తీసుకున్నాక అవ్వలేదని చూపించలేదు. పిండి అయితే కలిపేసుకున్నాను. ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఉండలు అయితే చేసుకున్నాను కదా ఇందాక. ఇప్పుడు బూరెలు అయితే వేసేస్తానండి. ఇదమ్మో అత్తేసరా పెసరపప్పు వేసి అయితే చేసేసాను. ఫ్రైడ్ రైస్ చేశానండి టిఫిన్ పిల్లలకి. ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను పిల్లలకి. ఓకే అండి, బూరెలు వేస్తాను. వేసేటట్టు అయితే చూపిస్తాను. బూరెల పిండి ఇంకా బూరెలు అయితే వేసేసాను. వేసేదాడు అయితే వీడియో తీయనాక అవుతలేదండి నాకు, అందుకనైతే మీకు అయితే వేసి అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి బూరెలు వేసేసాను. ఇంకోండి పిండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోటి బూరెలు అయితే వేస్తాను. పెడుతున్నాను. ఇంకోటి బూరెలు అయితే వేసాను. ఇంకోటి చూడండి తీస్తున్నాను. ఆప్చే పక్కన ఆప్చే ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్ బూరెలు అయితేని. నేను పైన అంటే అలా వచ్చింది ఏమొక్క
ఏమో, నేను నొక్కలేదు.
ఎలా వచ్చింది? ఇంకోండి ఫ్రెండ్స్ బూరెలు అయితే వేసేసాను. దండం కూడా పెట్టేసుకున్నాను.
ఇంకోటి ఫ్రెండ్స్ కోడి.